మీకు తెలియపరచుచున్నాము. మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు.
చదువుతారు.
నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించితిని.
నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి అదేమనగా, బాగా సువార్త అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి.
అదేమనగా లేఖనముల ప్రకారము
లేఖనముల ప్రకారముగా క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున.
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
సువార్త ప్రకటించడము అని అంటే ఈ మూడు విషయాలు: ఆయన మరణము, ఆయన పునరుత్థానము.
ఆయన
ఏమేమున్నవి?
మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. ఇది సువార్త ప్రకటించడం అంటే. ఈ ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళండి, క్రీస్తుని గురించి ప్రకటించడం అని అంటే ఇది అనమాట. నా పితరుల 15 వచనం, ఆయనను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృప చేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నా యందు బయలుపరచు
అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయన నాకు నందు బయలుపరచ నన్ను
అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు.
మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు. నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు యెరూషలేమునకైనను వెళ్ళనే లేదు.
నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు యెరూషలేమునకైనాను వెళ్ళను లేదు.
కానీ వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణమునకు
కానీ వెంటనే అరేబియా దేశంలోనికి వెళితే ఇక్కడ పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు ఏమిటి అని అంటే, నేను క్రీస్తును గురించి ప్రకటించడానికి ఉన్నాను అని చెప్పి వెంటనే వెంటనే దేవుని మాటల్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నారు. అలాగనే యోహాను సువార్త 5వ అధ్యాయము 9వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయం 9వ వచనం, 5:9.
వెంటనే వాడు స్వస్థత నొంది
వెంటనే వారు స్వస్థత నొంది
తన పరుపెత్తుకొని నడిచెను.
తమ పరుపెత్తుకొని నడిచెను.
ఆ దినము విశ్రాంతి దినము కనుక
ఆ దినము విశ్రాంతి దినము గనక
యూదులు ఇది విశ్రాంతి దినము కదా,
యూదులేమన్నారు?
ఇది విశ్రాంతి దినము కదా, నీవు నీ పరుపెత్తుకొన తగదే అని స్వస్థత నొందిన వారితో చెప్పిరి.
ఇది విశ్రాంతి దినము కదా. చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు చేసినటువంటి కార్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఆ దినము విశ్రాంతి దినము గనక యూదులు ఇది విశ్రాంతి దినము కదా, నీవు నీ పరుపెత్తుకొనదగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి.
అని స్వస్థత నొందిన వారితో చెప్పిరి.
అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకొని నడువమని నాతో చెప్పాను.
అందుకు వాడు నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకొని నడవమని నాతో చెప్పెను. నేను
నన్ను ఎవరు చెప్పారు?
యేసు ప్రభు వారు నీ పరుపెత్తుకొని నడవమని చెప్పారు. ఎవరైతే నన్ను స్వస్థత పరిచారో వాళ్ళు ఏమన్నారు అని అంటే, నన్ను పరుపెత్తుకొని పోమన్నాడు, నేను పరుపెత్తుకొని పోతుంటా అని అన్నాడు. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకొని నడువమని నాతో చెప్పినాను. వారు నీ పరుపెత్తుకొని నడువమని నీతో చెప్పిన వాడేవాడని వారిని అడిగిరి. ఆయన ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియదు. ఆ చోటను గుంపు కూడి ఉండెను గనక యేసు తప్పించుకొని పోయెను. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువగా కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా.
నందితేవి మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా వాడు వెళ్ళి తను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియజెప్పెను.
ఏం చేయాలి మనము? బాగైనాక ఏం చేయాలి?
సాక్ష్యం
క్రీస్తుని గురించి ప్రకటించాలి. క్రీస్తుని గురించి సువార్తను ప్రకటించాలి. ఇంతకుముందు చెప్పిండు సార్, చెప్పిండు, ఏం చెప్పిండు? మనం వెళ్తున్నాము చర్చికి, ఇతరులు అన్యులు ఏమంటారు? దేవుని ఎరిగిన వాళ్ళు చర్చికి వెళ్ళిండ్రు, యేసయ్య దగ్గరికి వెళ్ళిండ్రు అని చెప్తారు. అవునా లేదా? మరి మన జీవితంలో కూడా మనకు చేసిన ప్రతి మేలుకు కూడా ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
చెల్లించకుండా మనం ఉండవద్దు. అలాగనే 6వ అధ్యాయం చూడండి, మొదటి వచనం.
అటు తర్వాత యేసు తిబెరియ సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను.
అటు తర్వాత యేసు తిబెరియా సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను.
రోగుల యెడల ఆయన చేసిన సూచన క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి.
రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించారు. ఇక్కడ చాలా మంది ఏం చేస్తున్నారు? యేసయ్య దగ్గర అందరూ కూడా ఏం చేస్తున్నారు? యేసయ్య దగ్గర స్వస్థత ఉంది, యేసయ్య దగ్గర ఆహారం ఉంది అని చెప్పి చాలా మంది స్వస్థత కొరకు ఆహారం కొరకు వెంబడిస్తూ ఉన్నారు. ఇప్పుడు యేసయ్య మన దగ్గర లేరు, వాక్యమై ఉన్నాడు. యేసు ప్రభు వారు ఇప్పుడు ఎక్కడున్నారమ్మా? వాక్యమై ఉన్నారు. అలాగనే మన ఆలయంలో ఉన్నారు. ఎక్కడ మన ఆలయము? హృదయం అనేటటువంటి ఆలయంలో ఉన్నారు. అప్పుడు ఆయన డైరెక్ట్ గా ఉన్నాడు, ఇప్పుడు ఇండైరెక్ట్ గా మనలో ఉన్నాడు, వాక్యంతో ఉన్నాడు, మన హృదయం అనే ఆలయంలో ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం కోరుకోవాలి దేవుని దగ్గర? వారేమో ఆహారం కొరకు ఆశపడ్డారు, స్వస్థత కొరకు ఆశపడ్డారు. మనం ఏమిటి కొరకు ఆశపడుతున్నాం? పరలోక రాజ్యము, పరదేశి. అందుకొరకే ఇంకోటి, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ.
ఆత్మ ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
ఇప్పుడు ఆయనను ఆరాధించడానికి మనం ఎందుకు వచ్చినాము? ఆత్మతో సత్యంతో. ఈ వారమంతా మనకు ఉజ్జీవం కలిగింపజేసుకోవడానికి, ఈ వారమంతట్లో మనం చేసినటువంటి పొరపాటు మాట చేత, క్రియ చేత, నడక చేత, చూపు చేత ఏ విధంగా తప్పిపోయి ఉన్నామో క్షమాపణ కోరుకోవడానికి దేవుని సన్నిధికి ప్రతి ఆదివారం వెళ్ళి ఆరాధనలో పాల్గొనడానికి మనం అందరం కూడా వచ్చి ఉంటున్నాం. కాబట్టి సహోదరి సహోదరులారా, మన జీవితంలో దేవుని కన్నా ఎక్కువగా దేన్ని మనము ప్రేమించవద్దు.
ప్రేమించకూడదు.
అపొస్తలుల కార్యం 16వ అధ్యాయం 18వ వచనం.
16, 18.
ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను.
వెంటనే అనే అంశం ద్వారా మనం నేర్చుకుంటున్నాం ఈరోజు. మరి దయ్యం పట్టినటువంటి ఆ దయ్యాన్ని, ఒక స్త్రీకి దయ్యం పట్టి ఉంటే పౌలు గారు సెలవిస్తున్నారు ఏమని, వెంటనే వదలిపోమ్మని చెప్పి దైవదాసుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు స్వస్థతలు ఉన్నాయా లేవమ్మా? ఉన్నవే లేవా? ఉన్నవే లేవా? ఏమన్నా ఉన్నాయా లేవా? స్వస్థతలు అని అంటే పాత నిబంధనలో కొత్త నిబంధనలో జరిగినటువంటి స్వస్థతలు ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు, ఆగిపోయినవి. స్వస్థతలు ఆగిపోయినవి. ఎవరి వరకు ఆగిపోయినవి? అపోస్తులలో యేసు ప్రభుని వెంబడించిన శిష్యుల వరకు అవి ఆగిపోయినవి. ఇప్పుడు మన విశ్వాసం చేత దేవుడు కృప చూపిస్తాడు. ఇప్పుడు ఎవరన్నా ఉండి నేను స్వస్థత పరుస్తా మిమ్మల్ని, స్వస్థత మహాసభలు పెట్టిన రండి అని అంటే దయచేసి మీరు ఆ విషయాన్ని మీరు నమ్మవద్దండి. ఎందుకు అని అంటే మనకు విశ్వాసం ఒకవేళ లేకపోతే స్వస్థత జరగదు. కుమారి
నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును.
నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును.
అంతే కదా. ఇద్దరు ముగ్గురు ఉన్న కాడైనా, లక్షల మంది ఉన్న కాడైనా మనము దేవుణ్ణి మనం ఆరాధించే విధానము మనలో ఉన్న విశ్వాసం బట్టే మనకు స్వస్థత కలుగుతుంది. కానీ స్వస్థత చేయగలిగిన వాడు ఎవ్వరు కూడా లేరు. దేవాది దేవుడు తప్ప మరొకరు ఎవరు కూడా చేయలేరు. ఎందుకు చేయలేరు అని అంటే నమ్మవద్దు ఆ మాట. నేను స్వస్థపరుస్తా అని చెప్పి నేను కానీ అన్నా అనుకోండి, మీరు నమ్మవద్దు. వాక్యం ఏం చెప్తుందో అది మాత్రమే నమ్మాలి, అది మాత్రమే నమ్మాలి. వాక్యాన్ని తప్పించి దేన్ని కూడా మనము నమ్మవద్దు. విశ్వాసం లేనటువంటి వ్యక్తిని ఎవరైనా బాగు చేస్తారేమో చూడండి, ఎవ్వరు బాగా చేయలేరు. చేస్తారా? చెవిటైనా ఉండడు అనుకోండి, మెల్లగా మాట్లాడితే వింటాడా? వింటాడమ్మా? పోనీ గట్టిగా మాట్లాడితే వింటాడా? చెవులే వినిపిస్తలేవు ఆయనతోటి అంటే వింటాడా?
ఎందుకు అనంటే స్వస్థతలు అనేవి ఆగిపోయినవి. ఆగిపోయినవంటే ఆగిపోయినవే అని ఆశ్చర్యపోకూడదు మనం. ఎందుకు అనంటే విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచును అని చెప్పి యాకోబు పత్రికలో సెలవు ఇవ్వబడింది. ఎందుకు ఈ మాటలు మనం గుర్తు చేసుకోవాలంటే, ఎవరన్నా మేము స్వస్థత కలిగిస్తాము అని అంటే దయచేసి మీరు వారిని నమ్మవద్దండి. ఎవరిని నమ్మాలి మీరు? దేవుణ్ణి మాత్రమే నమ్మాలి. దేవుని తప్పించి మరి ఎవరిని కూడా ఈ భూమి మీద నమ్మడానికి వీలు లేదు. ఎందుకంటే మనుషుల ఆధీనంలో ఏది కూడా దేవుడు పెట్టలేదు. మన విశ్వాసం అనేటటువంటి ఆధారమే పెట్టాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసం లేకుండా
దేవునికి ఇష్టుడై ఉండుట
అసాధ్యము. విశ్వాసం ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసం ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. కుష్ఠరోగి దగ్గర అన్నాడు, నాకు ఇష్టమే, నీవు స్వస్థత పడు అన్నాడు. దేవునికి ఇష్టమైతే మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, దేవునికి ఇష్టమైతే అధికారాన్ని ఇస్తాడు, దేవునికి ఇష్టమైతే ఆర్థిక వనరులను ఇస్తాడు, దేవునికి ఇష్టమైతే ఏదైనా ఆయన ఇవ్వగలుగుతాడు. దేవునికి ఇష్టమైన బ్రతుకు మనం బ్రతుకుతున్నామా లేదా అనేటటువంటిది మాత్రమే దేవుడు మనల్ని పరిశీలన చేస్తాడు. కాబట్టి మన జీవితంలో మనం దేవుని కన్నా ఎక్కువగా దేన్ని కూడా ఇష్టపడకూడదు. ఒక మాట చూసుకుని వాక్య భాగాన్ని మనం ముగిద్దాము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం నుంచి 24 వచనం వరకు చదువుకుందాం.
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొన గోరుచున్నావా?
నిష్ఫలమైనదని తెలిసికొని గోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతను క్రియల వలన, చూడండి, దేని వల్ల నీతిమంతుడిగా?
క్రియల వలన.
క్రియల వలన. క్రియలు లేకపోతే చదువుతాడు.
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేయననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించున్నాము కదా.
క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదని.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా
ఎంచబడెను.
అను లేఖనము నెరవేర్చబడెను.
అను లేఖనము నెరవేర్చబడెను.
మరియు దేవుని స్నేహితుడని
మరియు దేవుని స్నేహితుడని ఏం కలిగిందమ్మా?
అతనికి పేరు కలిగెను. దేవుని స్నేహితుడని.
24 వచనం చదవండి.
మనుష్యుడు విశ్వాస మూలమున.
మనుషుడు అమ్మ 24
24.
చదువుతారు.
వాడు తను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా.
వాడు తను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరచిపోవును కదా.
అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలుకడగా ఉండువాడెవడో వాడు విని మర్చువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును.
అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమంలో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మార్చువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలలో ధన్యుడగును. మనం కూడా మన క్రియలలో ధన్యులం కావాలి. మాటలు చాలా మంది మాట్లాడతాం, మాటలేమో కోటలు దాటుతాయి, కాళ్ళేమో తంగేళ్ళు కూడా దాటవు. కానీ మనం మాట్లాడే తక్కువ మాట్లాడాలి, క్రియలు ఎక్కువగా ఉండాలి. అప్పుడే మనం దేవునికి ఇష్టలుగా ఉంటాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు. నేటి దినాన వెంటనే అనేటటువంటి విషయం ద్వారా అనేకమైనటువంటి ఆ లేఖనాలను మేము పరిశోధించి పరిశీలించి మేము నేర్చుకొని ఉన్న మాటల్ని, బోధించిన మాటల్ని, విన్న మాటల్ని మా హృదయంలో వ్యర్థంగా వెళ్ళిపోకుండగా, వెడలిపోకుండగా, మంచి నేలలో పడి ఫలించినటువంటి విత్తనముగా నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగాను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా సహోదరుడు నేటి దినాన క్రీస్తు సంఘము సత్యము అనేటటువంటి అంశం ద్వారా అనేక విషయాలను నాయన మాకు బోధించి నాయన సత్యాన్ని ప్రకటించినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నా. మీ దాసుడు ప్రభుదాస్ గారిని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు తిరుగుతున్న ప్రతి స్థలంలో నాయన క్షేమాన్ని మీరు దయచేయండి. వారి మాటల్లో మీరు బూరగా ఉండండి. వారు బోధిస్తూ ఉంటుండగా మీరు తోడుగా ఉండండి. ఆయన ప్రతి విషయం నందు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ముందుకు కొనసాగుతూ ఉంటుండగా మీ దాసుని, దాసుని పరిచర్యను, దాసుని కుటుంబాన్ని, దాసుడు వెళుతున్న ప్రతి స్థలాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అలాగనే సన్నిధికి వచ్చిన క్రీస్తు సంఘమంతటి నాయన మీరు నిలువబెట్టి మాట్లాడించినందుకు మీకు వందనములు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి ఆదివారం రోజు సన్నిధికి వచ్చి సత్యాన్ని ప్రకటించుకోవడానికి, సత్యాన్ని వినడానికి అన్వేషణ చేస్తూ ఉంటుండగా మంచి నేలలో పడి ఫలించే విత్తనాలుగా మీరు అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అల్పుని, అయోగ్యుని, ఎందుకు పనికి రానటువంటి వాడిని అయినప్పటికీ మీ యొక్క మాటల్ని బోధించడానికి నిలువబెట్టినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాం. పరిచర్య నిమిత్తం సహాయం చేస్తున్న ప్రతి హస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. బలలో చేయి వేస్తున్న వారిని దీవించి ఆశీర్వదించండి. కానుక పెట్టెలో కానుకలు వేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నేటి దినాన భోజనం కొరకు కూరగాయలు ఇచ్చినటువంటి కుటుంబాలను, భోజనాలు సిద్ధపరిచినటువంటి హస్తాలను, భోజనం చేస్తున్నటువంటి మా అందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.